మనల్ని కూడా సాతానుడని వాడు నిరంతరం ప్రేరేపిస్తూనే ఉంటాడు, నిరంతరం ప్రేరేపిస్తున్నాడు, నిరంతరం ప్రేరేపిస్తూనే ఉంటాడు. మనము వాని ప్రేరేపణకు లొంగి పాపానికి వైదొలిగిపోతే మనకు కూడా శిక్ష ఉంటుంది, తప్పకుంటుంది. వాని ప్రేరేపణను విడిచిపెట్టి వాని ప్రేరేపణకు లొంగిపోకుండా మనం ఏం చేయాలా? సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, శిలువలో కాసినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుంటూ, అపోస్తులైన వారందరూ ఏ విధంగా బ్రతికారో నేను ఇలా ఉండకూడదు కదా, ఈ వీని ప్రేరేపణకు లొంగి ఈ నీచమైన కార్యాన్ని, ఈ నీచమైనటువంటి పాపాన్ని మరలా చేసి ప్రభుకు విరోధమైనటువంటి పాపాన్ని నేను ఎందుకు చేయాలి అని ఆలోచించి వాని ప్రేరేపణ నుంచి బయటకు వచ్చి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని వాక్యానుసారంగా బ్రతికి నిరంతరము దేవుని సహాయాన్ని కోరుతూ ఉండాలి.